జగన్ కంపెనీలు కళకళ, రాష్ట్ర ఖజానా దివాలా అని పేర్కొన్నారు. గత 5 ఏళ్లుగా ముఖ్యమంత్రి జగన్ రెడ్డి సొంత కంపెనీలన్నీ వేల కోట్ల లాభాలతో కలకలలాడుతుంటే అడ్డగోలు అప్పులతో రాష్ట్ర ఖజానాను మాత్రం దివాలా తీయించారని నారా లోకేష్ అన్నారు.
కూడా తక్కువ కాదు, పోరాడతారు, ఇంక్లూడింగ్ నేను. యుద్ధం చేసి గెలిచారు. గెలిచిన తర్వాత ఏమైంది? సర్పంచ్ గారు కనీసం రూపాయి లేదు. పేరు బోర్డు పెట్టుకునే దాన్ని తప్ప ఊర్లో ఒక పని చేసే పరిస్థితి లేదు. గతంలో నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు 90-10 తీసుకొచ్చా. అంటే 10% సర్పంచ్ మీ ఊరు ఆర్థిక వనరులు మీరు పెట్టండి, 90% మేము ఇస్తామని చెప్పి రోడ్లు పడినాయి, డ్రైన్లు అర్థం చేశాం. కానీ వాస్తవంగా దానికి రాష్ట్ర బడ్జెట్ నుంచి ఖర్చు అయ్యేది 10%. ఎందుకంటే 90% ఉపాధి హామీ కింద నిధులు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు తగ్గించారు, ఇప్పుడు వాళ్ళు 70 ఇస్తున్నారు, మనం 30 పెట్టాలి. అయినా కూడా మనం 3 రూపాయలు పెడితే 7 రూపాయలు ఇచ్చేయాలంటే మనం తీసుకోలేకపోతున్నాం. ఇంకా ఎంపీటీసీలు ఎంపీపీల పరిస్థితి ఇంకా దారుణం. ఇంకా జెడ్పీటీసీల గురించి మారితే బాధే. గ్రాంట్ నిధులు లాక్కున్నారు, అకౌంట్లో పోయిన డబ్బులు వెనక్కి లాక్కుంటారని మొదటిసారి చూసాం. కరెంట్ ఛార్జీల పేర్ల కింద డబ్బులు లాగేసుకున్నారు. సర్పంచ్ అందరికీ బాగా తెలుసున్నా. నేను మంత్రి ఉన్నప్పుడు ఈ చర్చ వచ్చింది. అంటే రాజశేఖర రెడ్డి గారు ఆనాడు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పినట్టు రాజశేఖర రెడ్డి గారు అక్కడి నుంచి ప్రభుత్వం ఆ బిల్లులు చెల్లించకుండా వచ్చి 1800 కోట్లు, నేను మంత్రి అయినప్పుడు 1800 కోట్లు బాకీ ఉంది ఒక పవర్ డిపార్ట్మెంట్. బాబు గారు ఒక నిర్ణయం సార్, కట్టించేసేయండి ఈ టర్మ్లో అని. నేను ఒప్పుకోలే, నేను అడ్డం తిరిగాం క్యాబినెట్ మీటింగ్. అట్లా ఒకేసారి 1800 కోట్లు తీసుకుని ఒక సంవత్సరం నిధులు సార్, అది సర్పంచులకు వచ్చే నిధులు ఒక సంవత్సరం 1800 కోట్లు మొత్తం పోతుంది సార్. మీరు మాకు 5 సంవత్సరాలు ఇవ్వండి, తూచా తప్పకుండా మేము తీరుస్తామని మేము ఆయన ఎదురు తిరిగాం, క్యాబినెట్ మీటింగ్లో చర్చించాం. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే బాబు గారికి అధికారం కొత్త కాదు, ప్రతిపక్షంలో ఉండటం కొత్త కాదు. అంత అనుభవం ఉన్నా కూడా జూనియర్ మంత్రులుగా మేమందరం, మొక్కలుగా చాలా మంది జూనియర్ మంత్రులుగా క్యాబినెట్లో చర్చించడానికి అవకాశం ఇచ్చాడు ఆయన, మాట్లాడడానికి స్వేచ్ఛ ఇచ్చేవారు. ఈరోజు పార్టీలో కూడా అంతే, సీనియర్లకి ఎంత స్వేచ్ఛ ఉందో మాలాంటి జూనియర్లు కూడా అంతే స్వేచ్ఛ ఉంది. అదే ఆయనలో ఉన్న గొప్ప గుణం. నాయకుడు కావాల్సిన లక్షణం. ఎండ్ ఆఫ్ the day ముఖ్యమంత్రి గారు అందరి సమస్యలు తెలుసుకోవాలంటే ప్రజాప్రతినిధుల పైన బాధ్యత ఉంటుంది. ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్సీగా, సర్పంచ్గా ఇంతమంది ఇంత పెద్ద వ్యవస్థ ఉన్నప్పుడు వినాల.
ఈ రోజు నేను ఎవరిని కలిసినా వైకాపా పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో పెద్దలు చేరినా చెప్పే మొదటి విషయం అది. ఎవరు వినట్లేదు, ఎవరు అసలు కనీసం మాట్లాడట్లేదు. అవసరం ఉంటే పిలుస్తారు, మా అవసరం ఉంటే ఎవరు పలకరు. ఇది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. కానీ 42, 45 రోజుల్లో మొదటి విడతలో మన ఎన్నికలు ఉంటే ఎన్నికలు అయిపోతాయి. బాబు గారు ఇప్పటికీ చాలా స్పష్టంగా సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఎంపీపీ, జెడ్పీటీసీలకి హామీ ఇస్తాం జరిగింది. గతంలో ఎట్లయితే గౌరవంగా మీరు బతికేవారో, గతంలో ఎట్లయితే మీకు నేరుగా నిధులు మీకు వచ్చి మీరు మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే హక్కు గతంలో ఎలా ఉండేదో ఆ విధానం మళ్ళీ తీసుకొచ్చే బాధ్యత చేసుకుంటామని చెప్తాం జరిగింది. గౌరవ వేతనం కూడా పెంచుతామని కూడా బాబు గారు చాలా స్పష్టంగా హామీ ఇస్తాం జరిగింది. ఇక్కడున్న వైకాపా పార్టీని చేరుతున్న పెద్దలందరూ నేను కోరేది ఒకటే, మనందరూ కుటుంబం, ఇది మన రాష్ట్రం, మనం అభివృద్ధి చేసుకోవాలి. ఇది తెలుగువాడో ఢిల్లీవాడో వచ్చి అభివృద్ధి చేయడం, మన రాష్ట్రం మనం అభివృద్ధి చేసుకోవాలి. కలిసికట్టుగా చేస్తే అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ 1 నిలబడడానికి అవకాశం. సో మేడం గారు, సుధా గారితో కూడా నేను మాట్లాడినప్పుడు ఇదే అంశాలు మేము చర్చించుకున్నాం. ఇక్కడ వైకాపా కార్యకర్తలు కూడా తెలుపుతున్నాం, ఈ రోజు మీరు పార్టీలో చేరినా తప్పనిసరిగా మిమ్మల్ని గౌరవిస్తాం, ప్రోత్సహిస్తాం. నేను అందరినీ కోరేది ఒకటే, నాకు జూనియర్లు సీనియర్ సమానంగా చూస్తా, పనిచేసే ప్రోత్సహిస్తా, పనిచేసే వాళ్ళకి పదేస్తా. మాకు కొంచెం టెక్నాలజీ పిచ్చి కూడా ఎక్కువ తెలుగుదేశం పార్టీలో. కారణం ఏంటంటే ఎవరు పనిచేస్తే
మాజీ మంత్రి పుల్లారావు కుమారుడు శరత్ ను అక్రమ అరెస్టు, ముమ్మటికి ప్రభుత్వ కక్ష సాధింపు చర్య. ఓటమి భయంతోనే జగన్ దిగజారుడు రాజకీయాలు, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు.
సీతారామరెడ్డి, రాజేశ్వర్ రెడ్డి ఇద్దరు వ్యక్తులను పెట్టుకున్నాడు, ఇద్దరు అధికారులను పెట్టుకున్నాడు. పత్తిపాటి శరత్ అరెస్ట్లో వాస్తవాల్ని ఈరోజు మీ ముందుంచుతున్నాను. కుటుంబ సభ్యులను బెదిరిస్తేనో, పుల్లారావు గారి భార్యనో, కూతుర్నో, కుమారుణ్ణో అక్రమ కేసుల్లో బనాయిస్తే, ఇరికిస్తే, అరెస్ట్ చేసి జైల్లో పెడితే మా నాయకుల ఆత్మస్థైర్యం దెబ్బతీయాలని, మానసికంగా బాధపడాలని జగన్ రెడ్డి మీరు చేసే దుర్మార్గాలకి ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుడు బెదరడు, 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 అదరడు, అదరడు, అదరడు. గుర్తెట్టుకో. నువ్వు సిబిఐ ఛార్జ్షీట్లో కుటుంబాన్ని మొత్తాన్ని తెచ్చి రోడ్డు మీద కూర్చోబెట్టి శోకాలు పెట్టించావు, గుర్తెట్టుకో. నీ రాజకీయం అది.
మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎవ్వరూ కూడా గత 58 నెలలుగా నువ్వెన్ని దుర్మార్గాలు చేసినా, నువ్వెన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, తప్పుడు కేసులు పెట్టినా ఎవరో కూడా ధైర్యంగా పోరాడారే తప్ప హైదరాబాద్లో ఆ రోజు సిబిఐ విచారణ ముందు నువ్వు ఆడిన డ్రామాలు, తెల్లవార్లు, మీ కుటుంబ సభ్యుల శోకాలన్నీ కూడా ఆ రోజు ఎన్నికల్లో ఓట్ల రూపంలో మార్చుకోవటానికి నువ్వు ప్రయత్నం చేసావు. కానీ ఆ దిగజారు రాజకీయాలు మేము చేయలే. కేవలం రాజకీయ కక్ష సాధించాలి, భయపెట్టాలి, ఇదే వ్యాపారాలు చేసుకునే ప్రతి ఒక్క ముఖ్యుల్ని, నాయకుల్ని, నిర్మాణ సంస్థల్ని బెదిరించే కార్యక్రమంలో భాగంగానే పత్తిపాటి శరత్ మీద నువ్వు కట్టిన ఎఫ్ఐఆర్, పత్తిపాటి శరత్ మీద నువ్వు ఇచ్చిన లుక్అవుట్ నోటీస్, పత్తిపాటి శరత్ మీద నువ్వు చేసిన అక్రమ ఆరోపణలు, నీ ప్రభుత్వం జగన్ రెడ్డి అవెక్సా అనే కంపెనీలో కుటుంబ సభ్యులు డైరెక్టర్లుగా ఉండి వివిధ రాష్ట్రాల్లో నిర్మాణ రంగంలో వాళ్ళు కాంట్రాక్టులు చేస్తున్నారు. 2 డెకేడ్స్, 20 సంవత్సరాల పైబడి నిర్మాణ రంగంలో వాళ్ళ కుటుంబ సభ్యులు డైరెక్టర్లుగా ఉండి నిర్మాణ రంగంలో పనులు చేస్తున్నారు. ఇవాళ ఏదో పుల్లారావు ఎమ్మెల్యే అయ్యాడనో మంత్రి అయ్యాడనో కాదు, జగన్ రెడ్డి గుర్తెట్టుకో. 2023, 24 సంవత్సరంలో దేశంలో 18,000 కోట్ల మేరకు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ క్లెయిమ్స్ మీద కేంద్ర సంస్థ DGGI ఏదైతే GST intelligence సంస్థ ఉందో అది దర్యాప్తు చేస్తూ ఉంటుంది. ఏదైతే ఎవరైతే క్లెయిమ్ చేశారో దాని మీద షోకాజ్ నోటీసులు ఇస్తారు. దానికి సంబంధించిన ఎండీలు వాళ్ళు పిలిచినప్పుడు విచారణకు వెళ్తారు, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. దాని మీద ఏదైతే ఆ GST intelligence సంస్థ ఉందో దానికి సంబంధించిన ఆర్డర్స్ మనం ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్లు ఏమన్నా తేడా ఉంటే దాని మీద చర్యలు DGGI, GST intelligence సంస్థ వాళ్ళు చేపడతారు, వాళ్ళు చేస్తారు. మధ్యలో నీకేం దురద జగన్ రెడ్డి, నువ్వెందుకు దూరావు దీంట్లో అంటే చిలకలూరుపేటలో ఓడిపోతాననే భయమా? పుల్లారావు మీద పోటీ చేసే అభ్యర్థి దొరకలేదనే ఏడుపా?
స్వార్థంతో కూడిన నాయకుల వల్ల విశాఖ వెనుకబడిందని సీఎం జగన్ ఆవేదన వ్యక్తం చేశారు.
Now, this is a position that was occasioned by the state's bifurcation that has deprived Andhra Pradesh of Hyderabad city and the economic benefits associated with it. Now, how do we bring about a change that would actually help boost the state's economy? Now, what do we do about Vizag? Now, how do we boost Vizag's growth story so that ultimately we come across a situation where at least 10 years down the line, starting today, at least we compete with Hyderabad or we compete with Bangalore or we compete with Chennai. So what exactly does Vision Vizag, Vision Visakha mean? So until and unless we think in those terms, until and unless we have passion for this particular place, for this particular city, this vision can never be visualized, can never be obtained, can never be realized. A lot of people, in fact, when I speak of these words, when I say, the first thing what anybody should be doing is to come and stay here as a chief minister. If I were to say this, unfortunately we have an opposition in the state. We all and also a negative media with vested interests who support the opposition. I think many of you also are aware of it, that they make such a hue and cry that, in fact, that we shifting over to Vizag, they try to make an issue out of it, saying that somebody is coming to Vizag because they want to grab the lands here, they want to do that, they want to do that, and these kind of stories shamelessly are written, shamelessly are projected. And all for what? So they don't want the chief minister to come here. They go to the court, court cases are filed. All for what? They don't want chief ministers to come here. Now why? Because if the chief minister comes here, will grow. Because there's ownership which is going to come for this area. There will be a christening of the city as executive capital.
So they don't want the Chief Minister to come here because they have vested interests elsewhere. They bought land before the capital could be announced elsewhere. Thousands of acres in private hands, Benami lands. And they're all scared. The moment this becomes the executive capital, the land rates there would further plunge. And because of this vested interest, today, Vizag has taken the beating. So going forward, I'm here to assure everybody here that there would be changes, because this is inevitable. If one were to compete with Hyderabad, compete with Chennai, compete with Bangalore, it's very important that Vizag becomes the economic growth engine. That is it. In fact, if I were to
అమరావతిని కొత్త రాజధానిగా అభివృద్ధి చేసేందుకు లక్షల కోట్లకు పైగా ఖర్చు చేయాల్సి ఉంటుందని ఏపీ సీఎం జగన్ అన్నారు.
Growth engine. That is it. In fact, if I were to have any vested interest, probably I would be speaking about Kadapa. See, for me, the state is ours, to everyone here. And one in my place should think in terms of what is good for the next generation. How would we want our children to be positioned? How are the state's revenues going to be? From? And how exactly can we boost these revenues to support the growth of Andhra Pradesh? If we do not think like this in terms of growth for Vizag, then who would think? If the vision of the leader is wrong, if the vision of the leader is negative, then Vizag today, unfortunately, only person standing for Visakhapatnam as executive capital is only me.
Unfortunately, this is the reality. Fighting against the entire opposition, fighting against vested interests of the media, everybody wanting that Visakhapatnam is not declared as executive capital. This is the reality. Everybody should keep this in mind, understand this reality. Now, moving further, Vizag would have to develop. I'm assuring you, cases going on, we have so many people trying to oppose everything. But I'm assuring you, post-election, my stay would be in Vizag. In fact, my swearing-in ceremony also would be in Vizag. This is my commitment to Vizag. And now, what is the vision for Vizag? See, we need to have 10-year vision. We would have to own this city, christen the city as executive capital, become part of the city, and have a 10-year vision. We need to have a roadmap which is workable, which is doable. It cannot be a roadmap where we just dream big, but yet achieve nothing, because it is impractical. Not so. We need to have a practical
మధురవాడలో నగరాల ఆత్మీయ కలయిక ఈ నెల 6న బుధవారం జరిగే కార్యక్రమానికి చురుగ్గా ఏర్పాట్లు. కుల గణన ఆధారంగా 90% వెనుకబడిన కులం నగరాలు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా రాష్ట్ర నగరాల సంఘం అధ్యక్షులు బాబ్జీ గారికి, నగరాల సంఘం నూతనంగా ఎన్నికైనటువంటి కార్పొరేషన్ చైర్మన్ శ్రీనివాసరావు గారికి, విశాఖ జిల్లా నగరాల సంఘం అధ్యక్షులు వెంకట్రావు గారికి, అలాగే వివిధ నగర కుల పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు 6వ తారీఖు బుధవారం నాడు ఉత్తరాంధ్ర నగరాల ఆత్మీయ సమ్మేళనం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ రోజు 2008లో మరి 9లో ఇచ్చారు జీవో, 8లో మా నగరాల్ని అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నగరాల్ని బీసీడీలో చేర్చడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు. అప్పుడు కొన్ని జిల్లాలకే పరిమితమైనటువంటి నగరాల కులస్తులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా సామాజిక వర్గానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇచ్చినటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞతలు తెలియజేయడానికి, అలాగే మరి నగరాలంటే తాపీ మేస్త్రులు, కార్పెంటర్సు, మరి క్వారీ పనివారు, ఇటువంటి ఈ నగరాల జాతి బాగా వెనకబడి ఉన్నటువంటి ఈ జాతిని బీసీడీ నుంచి బీసీఏలో చేర్చాలని చెప్పి చాలా కాలం బట్టి మా పెద్దలందరూ అడుగుతున్నాం. దాన్ని రేపు వేదిక ద్వారా సుబ్బారెడ్డి గారిని మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి సుబ్బారెడ్డి గారిని, అలాగే స్థానిక శాసనసభ్యులైనటువంటి ముత్యంశెట్టి శ్రీనివాసరావు గారిని మరి వారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేయాలని, అలాగే మా నగరాల సామాజిక వర్గానికి ఒక సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి కానీ, మరి శుభకార్యాలు జరిపించుకోవడానికి కానీ మరి వేదిక అనేటువంటిది లేదు. మరి పూర్వం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా మా సామాజిక వర్గం చెందినటువంటివి. ఆ రోజు మా సామాజిక వర్గానికి అవసరాలు బట్టి అమ్ముకోవడం జరిగింది. అలాగే వారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మాకు ఒక ఎకరం సైటు స్థలము ఇప్పించమని కోరడానికి కూడా మేము ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని వారి ద్వారా కోరడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాం. రేపు జరగబోయేటువంటి కార్యక్రమాన్ని ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నగర సామాజిక వర్గానికి చెందినటువంటి అందరూ కూడా పాల్గొని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు.
మీట్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి గల కారణాలు మా పెద్దలందరూ మీకు వివరించి ఉంటారు. నిజానికి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నగరాల సామాజిక వర్గం గతంలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా గొప్ప చరిత్ర ఉన్నటువంటి సామాజిక వర్గం. ఈ మధ్యకాలంలో ఆ చరిత్ర అంతా కొంత కనుమరుగైపోయింది. చాలా వరకు రాజకీయంగా కూడా బాగా వెనుకబడ్డాం. అయినప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని పదవులు ఇవ్వడం ద్వారా మళ్ళీ రాజకీయ పునరుజ్జీవం చేసినట్టు జరిగింది. అయితే ఇప్పుడు కూడా ఈ సామాజిక వర్గంలో మీరు అందరూ రోజు ఎప్పుడు చూస్తుంటారు, ఓ 10 మంది ఎవరో తెల్ల చొక్కాలు వేసుకున్న వాళ్ళు చూసి సామాజిక వర్గం అంతా కూడా బాగా బాగున్నారు అనుకుంటున్నారు. కానీ 90% చాలామంది భవన నిర్మాణ కార్మికులు గాను, లేకపోతే క్వారీ కార్మికులు, లేకపోతే లారీ కార్మికులు ఇలాగ జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ సామాజిక వర్గాన్ని బీసీడీలో చేర్చడం చాలా ముదావహం అయినప్పటికీ ఇంకా ఈ సామాజిక వర్గాన్ని బీసీఏలో చేర్చినట్లయితే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవన్నీ రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి. అలాగే ఇక్కడ పూలు అమ్మిన చోటే కట్టెలు అమ్మినట్టు ఉంది మా పరిస్థితి. స్టేడియంకి లేకపోతే జాతరకి ఇలాంటి వాటికి మన వాళ్ళు స్థలాలను ఇచ్చారు ఆ రోజుల్లో. ఊడా సోషల్ వెల్ఫేర్ ఇవన్నీ కూడా నగరాలకు చెందిన ఇక్కడ స్థానికంగా ఉన్న మిగతా కమ్యూనిటీలకు చెందిన స్థలాలను తీసుకున్నారు. ఈవేళ ఏదైనా కార్యక్రమం చేసుకోవాలంటే మా పరిస్థితి ఎలా ఉందంటే ఇరుకిరు స్థానిక గ్రామాలు 10 అడుగులు 15 అడుగులు సీసీ రోడ్లలో అసలు ఒక కారు పెట్టుకోవడానికి కూడా వీల్లేని పరిస్థితి. మాకు ఒక ఎకరం స్థలంలో ఎక్కడైనా ఒక ఎకరం స్థలం ఎలా అలాట్ చేసినట్టయితే ఒక సామాజిక భవనం నిర్మించుకోవటం, అట్లాగే ముఖ్యంగా ఇక్కడ బీసీఏలో చేర్చడం అనేది చాలా ప్రధానమైన అంశం. మరి మా పెద్దలందరూ ఆ విషయాన్ని గుర్తించి గౌరవ రాజ్యసభ సభ్యులు సుబ్బారెడ్డి గారి ద్వారా ప్రభుత్వానికి ఒక సందేశం పంపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.